అందరికీ నమస్కారం అండి, నా పేరు సుజత్. నిన్న vijay sai reddy రాజకీయాలకు నేను స్వస్తి పలుకుతున్నానని చెప్పేసి ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. vijay sai reddy రాజకీయాల నుంచి విరమణ తీసుకుంటున్నాను, నేను రిటైర్ అవుతున్నాను అని చెప్పేసి చెప్పిన తర్వాత చాలా మందిలో వచ్చినటువంటి డౌట్స్ ఏంట్రా అంటే, vijay sai reddy ఏ టూ కదా, ysrcp పార్టీలో ఈయనది ఒక నిర్మాణాత్మకమైనటువంటి పొజిషన్ కదా, ఎంతో సఖ్యత కలిగినటువంటి వ్యక్తి. విజయలక్ష్మి గారికి కానీ, లేదంటే షర్మిల గారికి కానీ, రాజశేఖర్ రెడ్డి గారికి కానీ, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి కానీ ఎంతో నమ్మకమైనటువంటి వ్యక్తి. అంతేకాకుండా వాళ్లకు సంబంధించినటువంటి ఆస్తుల యొక్క పూర్తి డీటెయిల్స్ తెలిసిన వ్యక్తి. వాళ్ళ ఇంట్లో కానీ, వాళ్ళ ఆస్తుల్లో కానీ, రాజకీయ జీవితంలో కానీ ఎక్కడ ఎన్ని బొక్కలు ఉన్నాయి, ఎక్కడ ఎన్ని తప్పులు ఉన్నాయి, ప్రతిదీ పిన్ టు పిన్ తెలిసినటువంటి vijay sai reddy రాజకీయాల నుంచి విరమణ తీసుకుంటున్నాను, నేను ఇంకా ఏ పార్టీలో చేరాలనుకోవట్లేదు, నాకు చంద్రబాబు నాయుడుతో మంచి స్నేహం ఉంది, నాకు pawan kalyan చిరకాల మిత్రుడు అని చెప్పుకుంటూ ఇంత పొడవు రాసుకుంటూ వచ్చాడు. దీని తర్వాత ఏం జరగబోతుంది? జగన్మోహన్ రెడ్డిని ఇరికించే పని ఏమైనా పెట్టుకుంటున్నాడా, లేదంటే గనక జగన్మోహన్ రెడ్డితో ఏమైనా విభేదాలు వచ్చాయా? అంటే మనం గతంలో ఒకసారి చూసుకుంటే కనుక నాలుగు సంవత్సరాల కింద క్రితం ఎగ్జాక్ట్లీగా vijay sai reddy జగన్మోహన్ రెడ్డి ఒకే కారులో ప్రయాణించలేదు. అది మనం అందరం గుర్తు చేసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి vijay sai reddy గారు వచ్చి కారు ఎక్కుతుంటే నువ్వు ఈ కారులో రాకు, వెనక ఇంకో కారులో రా అని చెప్పేసి కారు దింపేసినటువంటి ఘటన మనందరం చూసాం. ఆ రోజు సాయిరెడ్డి ఎంతో అవమానం కూడా ఫీల్ అయ్యాడు అనమాట. సో ఆనాటి నుంచి ఈనాటి వరకు సాయిరెడ్డికి మరియు జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏదైనా కానీ గ్యాప్ అనేది పెరుగుతా వచ్చిందా అనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ వివేకానంద రెడ్డి గారి మర్డర్కి సంబంధించి తెర వెనకల అందరినీ డివైడ్ చేస్తూ ప్రతి ఒక్కరిని కన్ఫ్యూజ్ చేస్తూ వెళ్ళినటువంటి వ్యక్తి మన సాయిరెడ్డి గారే. ఈయనగారే ప్రెస్ ముందుకు వచ్చి వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో మరణించారని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి కూడా ఈ సాయిరెడ్డి గారే అన్నమాట. ఏది ఏమైనప్పటికీ vijay sai reddy గారు రాజకీయాల నుంచి వైదొలగడం అనేది కొంచెం ఆశ్చర్యానికి గురి చేసిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయా అనేది మాత్రం కొంచెం ఆశ్చర్యకరంగాను ఇంట్రెస్టింగ్గాను ఉందన్నమాట. సో చూద్దాం మరి vijay sai reddy గారు అప్రూవర్గా మారతారా, vijay sai reddy గారి వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా సరే కష్టాలు వచ్చేటటువంటి అవకాశం ఉందంటారా అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you so much అండి, ధన్యవాదాలు.